Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం రోజున ఆ సాయిబాబా మనల్ని చక్కగా, చల్లగా, ఆరోగ్యవంతంగా చూస్తూ మనల్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఒక అద్భుతమైన కథ అందరం కలిసి విందాం. బాబా గురించి తెలియని వారు ఎవరు ఉండరు. బాబా భక్తులకి ఇంకా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే బాబా అంత గొప్ప వ్యక్తి అయ్యుండి, కారణ జన్ముడయ్యుండి, మంచి శక్తి సామర్థ్యాలు ఉండి, సర్వం తనలోనే ఇముడ్చుకున్న మహాయోగి బాబా. అటువంటి బాబా భిక్షాటన చేసేవారు. ఆయన తలుచుకుంటే అసలు ఏమీ లేదు. కానీ బాబా గారు ఎందుకు భిక్షాటన చేసేవారు, దాని వెనుక ఉండే అంతరార్థం ఏమిటి అనే విషయాన్ని ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా భిక్షాటన అంతరార్థం. బాబా పేదవాడిని సైతం చక్రవర్తిని చేయగలిగిన శక్తి ఉండి కూడా ఆయన ఫకీరులాగానే జీవించారు. షిరిడీలో ఆయన ఒక క్రమ పద్ధతి ప్రకారం 5 ఇళ్లకు భిక్షకు వెళ్ళేవారు. నేను గొప్ప అనే అహంకారం నశించాలంటే సాధువులు భిక్షతో జీవించాలని చాటారు బాబా. బాబా భిక్ష కోసం ఒక గుడ్డ జోలే, రేకు డబ్బా రెండూ తీసుకుని వెళ్ళేవారు. ఆ ఇళ్లకు వెళ్ళినప్పుడు వారిని ప్రేమగా అక్కా, చెల్లి, అమ్మా అనే పదాలతో ఆత్మీయంగా బంధువుల్లాగా భావించి భిక్ష అడిగేవారు. వారు పెట్టిన పదార్థాలను డబ్బాలోను జోలెలోనూ వేసుకుని తీసుకెళ్ళి ఒక మట్టి పాత్రలో వేసి మసీదులో ఉంచేవారు. కుక్కలు, పిల్లులు, కాకులు వంటి మూగ జీవులన్నీ యథేచ్ఛగా తినేవి. బాబా వాటిని వారించేవారు కాదు. అవి తినగా మిగిలిన పదార్థాలనే తాను తినేవారు. బాబా భక్తులను అనుగ్రహించడానికే భిక్షను తీసుకునేవారు. గృహస్థులకు పంచశూనాలు అనే 5 పాతకములు పోగొట్టుకోవడానికి సాధు సన్యాసులకు భిక్ష పెట్టవలసిన అవసరం ఉందనేవారు. ఇంటిలో ఇల్లాళ్ళు దంచుట, రుబ్బుట, విసురుట, పాత్రలు తోముట, ఊడ్చుట, పొయ్యి అంటించుట వంటి పనులు చేయునప్పుడు అనేక క్రిములు నశిస్తాయి.
ఈ పాపాల నుంచి విముక్తి చేయుటకు గృహస్థుల నుండి బాబా భిక్ష స్వీకరించేవారు. వారిని పాప విముక్తులుగా చేయడమే ఆయన సంకల్పం. సాక్షాత్తు దైవస్వరూపుడైన బాబా తమ ఇంటి ముందు భిక్షకై నిలుచున్నప్పుడు ఆయనకు భిక్ష ఇచ్చిన ఆ గృహస్థులు ఎంత భాగ్యశాలురో కదా బాబా. నిజంగా బాబా భిక్షాటనకు వెళ్ళడం అనేది ఒక గొప్ప విషయం. కానీ అలా బాబా అందరి ముందు ప్రత్యక్షమయ్యేటట్లుగా మన ఇంటి ముందు కూడా ఎప్పుడు ప్రత్యక్షమవుతారు అని అందరం ఎదురు చూద్దాం. జై సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్. మళ్ళీ మరో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.